సార్ మీ పేరు సార్?
నా పేరు కంచర్ల జగన్మోహన్ రావు.
సార్ మనకి రేపు అన్నా క్యాంటీన్ ప్రారంభం అవుతుంది కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అదేగా మా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు అన్నా క్యాంటీన్ గురించి. అన్నా క్యాంటీన్లో నిధులన్నీ పక్కదారి మళ్ళీ తను మళ్ళీ మొత్తం chandrababu naidu కనుసన్నల్లో నడుస్తున్నాయి అని ఈరోజు ప్రెస్ మీట్లో చెబుతున్నాడు అంబటి రాంబాబు గారు. వాడు పెద్ద నిజాయితీపరుడు అయినట్టు పేదవాళ్ళకి అన్నం పెడితే ఏమైంది? పేదవాళ్ళు అంటే ఇప్పుడు ఏ ఊరు నుంచో ఏ ఊరో వస్తారు, వాళ్ళు ఆకలి మీద ఉంటారు, వాళ్ళు ఐదు రూపాయలు ఇచ్చి అన్నం తింటారు. అదేం పెద్ద తప్పు ఏం కాదుగా. అసలు ఆ ముండకు తెలుసా? ఆ అంబటి రాంబాబు అనేవాడికి తెలుసా? అన్నమే పరబ్రహ్మ స్వరూపం. ఈ భారతదేశంలో కాదు, ఈ ఆరు ఖండాల్లో ఎవడైనా సరే కొన్ని వేల కోట్లు కొన్ని లక్షల కోట్లు ఇచ్చినా చాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దాట్లా, వాడికి అంబటి రాంబాబు అనేవాడికి దాట్లా, వాళ్ళు మాట్లాడే వాళ్ళందరికీ అసలు డబ్బులు దాలకనే ఇప్పుడు ఇంక ఎగబడుతుంది వాళ్ళు. పేరు నాని కానీ, kodali nani కానీ, వంశీగాడు కానీ, జోగి రమేష్ కానీ, అంబటి రాంబాబు కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, వీళ్ళందరూ దేనికి ఎగబడుతున్నారు? ఇంకా డబ్బు చాలక వాళ్ళు దోచుకుంది చాలకేగా, ఇంకా వేల కోట్లు కావాలనే కదా. ఇప్పుడు ఈయన అన్న అన్న క్యాంటీన్లు పెట్టాడు, ఆయన ఎంతవరకు అంతవరకు అన్న క్యాంటీన్లో పెడతాడు, దానికి తప్పేం లేదే. ఇప్పుడు వాడు సంపాదించినా ఈడు సంపాదించినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు సంపాదించినా అన్నం తినే చచ్చిపోయేది. అన్నం బతకడానికే బతకడానికి అన్నం తింటారు కానీ మరి ఏదో చేద్దామని అన్నం తినరు ఎవడైనా సరే. ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా అన్నా క్యాంటీన్ల గురించి ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే అన్నా క్యాంటీన్ల గురించి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. వాళ్ళు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న నాయకులు అయితే ఏ పార్టీ వాడైనా సరే, చివరికి మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా సరే అన్నా క్యాంటీన్ ఎవడైనా పెట్టుకోవచ్చు. నేనైనా పెడతారు పది మందికి. అదే అదే మాట విమర్శిస్తావు నువ్వు. నువ్వు ఏడవలేవు, ఏడ్చేవాడిని ఏడవ నీవు. నీకెందుకే అంబటి రాంబాబు, నువ్వు జిల్లాకి చెడు పేరు తెస్తున్నావు. ఏమన్నా ఏమన్నా ఇంగితం జ్ఞానంతో మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు
సార్ అలాగే మనకి జోగి రమేష్ కుమారుడిని అగ్రిగోల్డ్ భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అసలు ఆ జోగి రమేష్ ఏం చెబుతున్నాడు విన్నావా? ఇందాక వాళ్ళ భార్య కూడా మాట్లాడుతుంది, మా అబ్బాయికి ఏం తెలియదు, మా మా అబ్బాయి చిన్నవాడు, మా అబ్బాయికి అమాయకుడు, మా అబ్బాయికి ఏం తెలుసు అని chandrababu naidu కూడా బిడ్డలు ఉన్నారు కదా అంటున్నావా?
ఏం తెలియదు, అమాయకుడు
అసలు ఏం తెలియనాడు అమెరికా ఎట్టపోయాడు, ఎంఎస్సీ ఎట్ట చేశాడు, చదువు అంతా ఎట్ట చదివాడు, ఏం తెలియనా ఏం తెలియనాడు అయితే ఆయన ఏమైనా బలి చక్రవర్తి అయింది?
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు
chandrababu naidu మీద తొడగొట్టాడు, విమర్శించాడు ఎలక్షన్ ముంగల. అసలు chandrababu naidu వయసు ఏంటి, జోగి రమేష్ కొడుకు వయసు ఏంటి? ఆడు పేరు జోగి రాహులేగా. మరి వాడు ఏం మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లో కూడా? నాకేం తెలీదు, ఎవరైనా కొంటారు ఎవరైనా అమ్ముతారు, ఎవరైనా కొంటారు ఎవరైనా అమ్ముతారంటే మరి మేము భూములు ఇచ్చాం రైతులు, ఇక్కడ భూములు ఇచ్చిన రైతులు ఉన్నారు, వీళ్ళు ఎందుకు మీరు జైల్లో పెట్టారు? అయాలు తెలీదారా జోగి రమేష్ గారు నీకు? నువ్వు మనిషి పుట్టక పుట్టలేదా? నువ్వు కడుపుకు ఆనందించలేదంటరా? ఇవాళ నీ కొడుకు వచ్చే తలికి నీకు నొప్పి తగిలింది, నీ కుటుంబానికి వచ్చే తలికి. అంతేగాని ఇక్కడ భూములు ఇచ్చిన రైతుల్ని జైల్లో పెట్టేయటం, చేతులు ఎరగొట్టేయటం, కాళ్ళు ఎరగొట్టేయటం, నీ ఇష్టానుసారం చేయటం. మరి ఇవాళ కూడా కేసుల మీద తిరుగుతున్నారు కదా రైతులు. అరే మీరు ఎవడైనా సరే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు మీ వైసీపీ పార్టీ వాడు ఎవడైనా సరే, నేను చెప్పిన పేర్లు ఇప్పుడు ఇంకో పేరు మర్చిపోయా, ఏంది అక్కడ ఉన్నాడు అవంతి శ్రీనివాస్ గారు ఒకడు. పనికి మాలిన ఎదవల్లారా, ఇవాళకైనా తెలుసుకోండి, మీరు దేనికి పనికిరాని వాళ్ళే, పనికిరాళ్ళు కాబట్టే మిమ్మల్ని బంగాళాఖాతంలో వేశారు. అదే మీరు ఏమాత్రం కొంచెం పనికొచ్చేవాళ్ళు ఉంటే కొద్దిగా మీకు ఇంకా సీట్లు వచ్చాయి. మీరు ఇప్పుడైనా తెలుసుకోండి రా బాబు, ప్రజల అభీష్టం మేరకే మీరు ప్రజాప్రతినిధులు కాబట్టి ప్రజలకి ఏం అవసరమో తెలుసుకొని చేయాలరా. మీరు ప్రజా సేవకులు, మీరు నాయకులు కాదు. మీరు లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, నెహ్రూ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మరి రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇలా మరి వీళ్ళందరూ లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ వీళ్ళందరూ ఎవరు? ప్రజా సేవకులు వాళ్ళు. వాళ్ళు ఆయాళ్ళకి చెబుతున్నారు, ఇవాళ చెబుతున్నారు. ఎన్టీ రామారావు కూడా ప్రజాసేవకుడనే చెప్పాడు. మీరేం చెబుతున్నారు? ప్రజా ప్రజా పరిపాలన దక్షులు అని చెబుతున్నారు. మీరు ప్రజలు పరిపాలించేవాళ్ళు. మీరు అసలు మీ మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకు ప్రజలు ఓటేసి? ప్రజలు ఎందుకు వేశారు ఓటేసి ఓట్లు? వాళ్ళతో వేయించుకోపోయారు, ఆఫీసర్లతోటే ఓట్లు. మీరు ప్రజల తరపున ఎన్నుకోబడ్డారు. మీరు ప్రభుత్వంలో ఏదైనా తప్పులు జరిగితే ఆ తప్పులు సరిదిద్ది ప్రజల తరపున మాట్లాడాలి. మీరు పనికి మాలిన ఎదవల్లారా, మీకు ఇంతవరకు రాజకీయం తెలీదు, రాజ్యాంగం తెలీదు, కోర్టులు తెలీదు, న్యాయస్థానాలు తెలీదు, ఏం మాట్లాడతారా మీరు? రాజ్యాంగం తెలుసా మీకు అసలు? ఇప్పటికైనా చదువుకోండి జోగి రమేష్ గారు, చదువుకో, నిప్పులేని పొగరాదు. chandrababu naidu ఏముందని యాభై మూడు రోజులు పెట్టారా మీరు? ఏం తీశారు ఆయన దగ్గర? ఏం పగలు తీశారు ఆయన దగ్గర కానీ, ఆయన కొడుకు దగ్గర కానీ, ఆయన కోళ్ళ దగ్గర కానీ, ఆయన భార్య దగ్గర కానీ, చివరికాల మనవడి దగ్గరైనా ఏమన్నా తీశారా? యాభై మూడు రోజులు జైల్లో ఉంచి ఆయన్ని. ఆయనకి ఆయనకి ఎన్ని సంవత్సరాలు? డెబ్బై మూడు సంవత్సరాలు. పనికి మాల దద్దమల్లారా పుట్టారంటార పుట్టక, ఎక్కడెక్కడ దోసుకునేది మొత్తం తెలుసురా. మొత్తం దోసు అసలు ఎన్ని వస్తున్నాయి మీరు దోసుకునే మొత్తం ఎక్కడెక్కడ దోశారు? ఏ జిల్లాను వదిలిపెట్టారు మీరు? ఏ ప్రాంతాన్ని వదిలిపెట్టారు మీరు? ఏ నాయకులు వదిలిపెట్టారు మీరు? ఎవరిని వదిలిపెట్టారు మీరు? కింద బరగడ కాసుకునే వాడి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు మీరు జైల్లో పెట్టారు కదా, పెట్టలేదా? అరాచకం అంటే ఇయ్యాలు గుర్తొచ్చిందారా? chandrababu naidu అరాచకం చేస్తాడా? మీరు సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరు? మీ పిల్లల్ని అడిగి చూడండి ఒకసారి, మేము మాట్లాడింది బాగుందా బాగుందా అని. మీ ఇంట్లో మీ భార్యలను అడగండి రా. మీ భార్యలు అడిగే మీ భార్యలు అనే స్తోమత మాకు లేదు కానీ, ఎందుకంటే మాకు సిగ్గు శరం శీము నెత్తులు అన్నీ ఉన్నాయి మాకు. మేము తినేది కడుపు కన్నం. పార్టీ ఏదైనా కావచ్చు, విమర్శనాస్త్రాలు సంధించేటప్పుడు దానికి ఒక సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ బట్టి మాట్లాడాలి. ఎవడు మాట్లాడినా, నువ్వు మాట్లాడినా నేను మాట్లాడినా. chandrababu naidu అనే స్థాయి ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీకి కూడా లేదు. తెలుసా మీకు? తెలుసా మీకు? నరేంద్ర మోడీ కూడా విమర్శించే స్థాయి లేదు.
అర్థమైందా? అందుకనే దేవుడు, నేను ఎప్పుడో చెప్పా, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేనో తారీఖు నాడే చెప్పా నేను, దేవుడు న్యాయం చూస్తాడు. ఇది ఈ రాజధాని ప్రజా రాజధాని, ఇది ప్రజలది, నీ అమ్మ మొగుడిదేం కాదు. ఆ kodali nani అన్నట్టు ఈ పొలాలు మీ అమ్మ మొగుడిదే వీలేదురు మీరేనా? మా కష్టాలతో, మా తాతల కష్టాలతో, మా పితృరాజుతో కష్టాలతో ఇచ్చాం మేము. మీరెవడరా మమ్మల్ని అంటానికి కానీ, ఆ chandrababu naidu అంటానికి కానీ? అదే ఒకటైనా ఎందుకనాలరా మనం? ఎవరినైనా సరే సిగ్గుండాళ్ళు అయితే మాట్లాడరా మీరు, సిగ్గు శరం ఉండాళ్ళు అయితే మాట్లాడరు మీరు. డయాస్ మీదకి రారు అసలు. మీరు డయాస్ మీదకి వచ్చి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు మీరు. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు, ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు చేశాడు, విభజిత రాష్ట్రంలో ఒకసారి చేశాడు. ఏమనుకొని మీరు ఆయన విమర్శిస్తారు మీరు? ఇవాళ ఇవాళ చంపారు గారు ఒకటి తెలుగుదేశం వాడిని కర్నూలు జిల్లాలో, తెలుసా మీకు? దద్దమ్మల్లారా తెలుసుకోండి రా, తెలుసుకొని మాట్లాడండి ఏదైనా సరే. నీవు నువ్వు చేయలేదా? దాంట్లో తప్పులు చేయలేదు మీరు? భూమి రిజిస్ట్రేషన్ కాలేదా మీకు? అయినా అవ్వలేదా? మీరు చేయలేదా? ఎరా నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారుగా, chandrababu naidu పెళ్ళాం పిల్లలు నీ భార్య అడుగుతుంది, chandrababu naidu కూడా పిల్లలు ఉన్నారని, మీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా. మీరు భూమి ఎక్కడా అన్యాయక్రాంతం చేయలేదా? చేశారా చేయలేదా? దానికి ఒప్పుకోండి. ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇవాళ కాదు ఏ రోజైనా సరే న్యాయం మాట్లాడతాం తెలుసుకోవాలి, ధర్మం మాట్లాడతాం తెలుసుకోవాలి. ధర్మాన్ని మనం కాపాడి ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మే అందరిని కాపాడిద్ది. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. రా జో అరే జోగి రమేష్గా నీ ఇష్టానుసారం మాట్లాడబాకు, సబ్జెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకో. ఆయాలేమైంది? నువ్వు ఎందుకు వచ్చా chandrababu naidu ఇంటికి? ఎందుకు వచ్చావు? నీకేం అవసరం రా? నీ ఇంటికి నేను వస్తా ఊరుకుంటావు నువ్వు? నా ఇంటికి నీకేం పని, నీ ఇంటికి నాకేం పని రా? రాజకీయం ఉంటే రాజకీయ సబ్జెక్టుకి విమర్శించుకోండి ఎవడైనా సరే, ఏ నాయకుడైనా సరే. తప్పులు ఒప్పులు లేకుండా నీ ఇష్టానుసారం మాట్లాడతావా నాయకుల్ని? పరమ దరిద్రులారా, ఎందుకు పుట్టారా బాబు ఈ రాష్ట్రానికి? మా రా మా జిల్లాలో పుట్టాడు వాడు అంబటి రాంబాబు గాడు. వాడు చేపలు పడటానికి కూడా పనికిరాడు, వాడు పగలు తీసుకుంటున్నాడు టీవీల్లో. మరి వాడికి ఏం తెలుసాను? ఎన్ని పోటుదారుడు అంటున్నాడు chandrababu naidu. ఈడు పొడిచింది ఏంది? నువ్వు ఏడ గెలిచేవారు అంబటి రాంబాబుగా? మా పార్టీలో నేను గెలిచిందే తొలిసారి తొలిసారి అయింది నువ్వు రెండు వేల నాలుగులో. ఎరా ఏడయ్యా నువ్వు తొలిసారి ఎమ్మెల్యే ఎక్కడయ్యావు నువ్వు? కాంగ్రెస్ పార్టీలోనేగా. మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పోటు ఎందుకు పొడిచా నువ్వు? ఆ వయసు వైఎస్ఆర్సీపీలోకి ఎందుకు పోయావు నువ్వు? దేని పోయావు నువ్వు? నువ్వు పొడిచింది ఎన్ని పోటు కదా కాంగ్రెస్ పార్టీనే. నీకేముందరు చిరాస్తులు? నువ్వు పుట్టుకతో నీ చిరాస్తులు ఏముండయి? chandrababu naidu అన్నీ కాజేశాడు, నీకేమున్నారు పుట్టుకతోటి నీ ఆస్తులు చిరాస్తులు బయట తీనియే. ఒక్కొక్క దరిద్రుడు ఐదు వందల కోట్లు కాడి సంపాదించారు మీరు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు మీరు. మీ ఇరవై ఆరు మంది మంత్రులు మీ సీఎంతో సహా.
ఐజేసీ రెడ్డి గారు మాట్లాడు, నేను ఒక నీతి పరుణ్ణి, నీతి మా ఇంట్లోనే పుట్టింది, మా ఇంట్లో పుట్టి ఆంధ్ర రాష్ట్రం మీద పడిందని. వాడు ఒక పనికి మాలినాడు, వాడు సీఏ చదివాడంట. మళ్ళీ ఎన్ని జిల్లాల దోసు తిన్నారా, ఎన్ని వ్యవస్థలను దోసు తిన్నారా? అరే బాబు, ఒక్క వ్యవస్థలో రాని డబ్బు ఉందంటరా. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు, చదువుకునే పిల్లల్ని అన్యాయం చేశారు కదా మీరు. మళ్ళీ వాళ్ళు మూడు సంవత్సరాల దాకా మళ్ళీ సబ్జెక్టులు వాళ్ళకి వస్తాయిరా? నాడు నేడు మీ పాడ మీ పచ్చిబద్దలు, నాడు నేడు అంటే ఏందో తెలుసు అంటారు మీకు అసలు? నాడు నేడు అంటే ఏంటిరా చేశారు మీరు ఒక్క పని అన్న మీరు? ఐదు కిలోమీటర్ల కరకట్ట రోడ్డు అంత మంగళ chandrababu naidu ఎన్నో విమర్శించారు మీరు. మరి ఆ రోడ్డు ఎందుకు ఆడలేకపోయారు మీరు? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు శంకుస్థాపన చేసి. అరే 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 రావణ, అసలు మీరు మాట్లాడతారు చెల్లుబాటు కాదురా బాబు. మీరు మీరు ఎక్కడో నాలుగు గోళ్ళ మధ్యలో మాట్లాడదు కదా, మీరు ప్రజల్లోకి వచ్చి మాట్లాడండి మీరు. లేదు ఒక డిబేట్ పెడదాం, మీ ఇరవై ఆరు మంది రండి, నేను చెప్పిన పేర్లలో మొత్తం రండి రా. మరి నేను ఇక్కడ ఐదో తరగతి అది ఆడపిల్లని కూర్చోబెడతా, ఆ అమ్మాయి అడిగేదాన్ని సమాధానం చెప్పంటారు మీరు మంత్రులు. బరిగొడ కాసుకునే వాళ్ళరా మీరు. అట్నే ఇలా కోర్టులు కూడా కోర్టులు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు సామాన్య మానవులు, తెలుసా? కోర్టులు నమ్మే పరిస్థితుల్లో లేరు సామాన్య మానవులు. గొడ్డకాడ పిల్లలు కూడా చెప్పుకుంటున్నారు, డబ్బుండోడికే కోర్టు, డబ్బుండోడికే న్యాయం అని. కొద్దిగా ఆలోచించండి మీరు కూడా, న్యాయస్థానంలో ఉన్న లాయర్లు కానీ జడ్జీలు కానీ కొద్దిగా ఆలోచించండి. ఆలోచించి ప్రజలకి సామాన్యుడికి కూడా న్యాయం తెలియ న్యాయం న్యాయం చేయండి. మీరు ఏ కాడికి డబ్బుంటే బతుకుతారే అనుకుంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఐపీఎస్లు చదివినా, ఐఏఎస్లు చదివినా, మీరు రాజ్యాంగం చదివినా, ఏది చదివినా డబ్బుతో కొనే కొన్ని ఉంటే కొనలేని చాలా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవడైనా సరే, ఎవడైనా ఒక నాయకుడిని ఇంకొక నాయకుడు విమర్శించి తేలిగ్గా మాట్లాడకూడదు. ఇప్పుడు chandrababu naidu గారు అయినా మిమ్మల్ని మాట్లాడకూడదు, ఆయన ఏం మాట్లాడతలేదు మిమ్మల్ని. వాళ్ళ కొడుకు నోటి ప్లా ప్లాస్టర్ వేసారా, అసలు రెడ్ బుక్ తీయలేదు, తీయకదలిగే మీరు ఒరికొరికి సత్తన్నారు. మీ వైసీపీ వాళ్ళు మొత్తం. వంశీగాడు ఏమయ్యాడు? వంశీగాడు ఆడున్నాడు అసలు వాడు? పరమ దరిద్రులారా, ఎందుకు పట్టింది మీకు ఆ కర్మ? మీకు నాగమల్లి రాండి, రోడ్డు మీద కూర్చొని జనాల్లో కూర్చొని మాట్లాడదాం వస్తారంటారు మీరు ఆడికన్నా. మీ స్థాయి తగ్గించుకున్నారు మీరే, ప్రజల్లో తగ్గించుకున్నారు. మళ్ళీ సంవత్సరానికి వచ్చిద్దని చెబుతాడు మీ జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు రాగానే మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చిద్దా? అసలు మీకు మీకు ఓటేసేవాడు సిగ్గు చెర ఉన్నాడైతే మీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఓటేస్తాడు ఎవడన్నా? కడుపు కలం తినేవాడు అయితే ఆంధ్ర రాష్ట్రంలో. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నీకు మాత్రం దీర్ఘాలు తీసేవాడికి రాదు. నువ్వు నిన్న కాక మన కళ్ళు తెరిచావు, ఏదో రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాట ఒకసారి ముఖ్యమంత్రి అయ్యావు. అవన్నీ మర్చిపోయి నువ్వు గతాన్ని మర్చిపోయి నీ ఇష్టానుసారం చేసి పదమూడు జిల్లాలంటే పదహారు ప్యాలెస్లు కడతా. ఎవరి డబ్బని కడతారు? ఎవరేమో మొగుడు సొమ్ము డబ్బని కడతారా మీరు?
మీరు ఎవడన్నా ఈ ఈ రాజధాని భూములు ఎవడన్నా ఒక సెంటు భూమి ఇచ్చిన ఉంటున్నారా మీ రాజకీయ నాయకుల్లో? ఇక్కడ విమర్శించే వాళ్ళనే గుర్తుపెట్టుకోండి. మా రైతుల జోలికి వస్తే మీరు భస్మీపట్లం అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. రైతు అంటే ఏమనుకున్నారో తెలుసా? రైతు సౌమ్యుడు, అన్ అందరికీ అన్నం పెట్టే రైతు. అట్లాంటి రా ఇప్పుడు ఇదే ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రం, దాన్ని మీరు రావణ కాష్టం చేశారు. ఈ పుణ్యం ఆడికి మధ్యలో మీకు జాగ్రత్తగా ఉండండి. ఇకనైనా జాగ్రత్తగా ఉండి ప్రజా సేవకుల్లాగా బతకడం నేర్చుకోండి. ప్రజా నాయకుల్లాగా బతికితే మిమ్మల్ని ఎవడు దగ్గర తెలిసినాడు, ఎవడు దగ్గర రాని రాబట్టాడు, ఎవడో తెలియనాడు వేయటమే కానీ మీకు మూర్ఖుడు అనుకోవటం వేసినాడు కూడా ఓటేసినాడు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి ఏ వ్యవస్థలో కూడా డబ్బు లేకుండా చేసి మీరు మీ ఇష్టానుసారం అన్నీ వాడుకొని వేల కోట్లు ఇసుక వాడుకొని వేల కోట్లలో లక్షల కోట్లలోనే ముందు ముందు అమ్ముకొని మీ ఇష్టానుసారం చేస్తారు రాష్ట్రాన్ని. ఇంకా మళ్ళీ వస్తారా రాండి, మీరు వచ్చి గెలిచినప్పుడు చూద్దాం రాండి. అరే జోగి రమేష్ గారు, నీతో నేను చెప్పాగా పెనమలూరులో నేను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తానన్నావు కదా, పరమ దగ్గర ఆ రోజు చెప్పాక నేను నీకు బెంజి సర్కిల్ దగ్గర నువ్వు గెలిస్తే నేను గొంతుకాయ కోసుకుంటా, లేదా నువ్వేం చేస్తావని అడిగా కదా. మరి దానికి చెప్పే సమాధానం అంటే మీకే పెళ్ళాం పిల్లలు, ఎవడు పెళ్ళాం పిల్లలు లేరు. మా చేతులు ఎరగొట్టి మా కాళ్ళు ఎరగొట్టి మమ్మల్ని నలభై రోజులు యాభై రోజులు జైల్లో పెడితే మాకు పెళ్ళాం పిల్లలు లేరు. మీరే మీరేమైనా వరాన్ని పుట్టారా మీరు? మేమైనా గాలికి పుట్టామా? పది మంది ఓట్లు వేస్తే నేను అవుతా ఎమ్మెల్యేని. పరమ దరిద్రులారా, వాళ్ళు లేక వాళ్ళు వేసేవాళ్ళు లేకనే ఈ నాయకుడు ఒకట్లా. మీరు అసలు టెన్త్ క్లాస్కి ఎక్కువ, నైన్త్ క్లాసు తక్కువ. ఒక ఎదవ మీరు. kodali nani కాడు ఏంద్రా, వాడు ఏం చదివాడు? వాడు టెన్త్ కూడా టెన్త్ కూడా పాస్ అవ్వాలి వాడు. వంశీగాడు ఏం చదివాడు? మీరు మీరు చదివింది జలాన్ని దోసుకోవటానికి అంతే తప్ప మీరు దేనికి పనికిరారు. మీరు ఎవడైనా సరే మీరు సబ్జెక్టులు పనికిరారు. మీరు ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోండి. ఇది మన రాష్ట్రం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశం ప్రేమిస్తానని ఏడవంటారా సన్నాసులారా. ఇప్పటికైనా ముంగల మన ఇల్లు చూసుకోవాలి, తర్వాత మన ఈది చూసుకోవాలి, తర్వాత మన బజారు చూసుకోవాలి, తర్వాత మన గ్రామం చూసుకోవాలి, తర్వాత మండలం చూడాలి, తర్వాత జిల్లా చూడాలి, తర్వాత రాష్ట్రం చూడాలి, తర్వాత దేశం చూడాలిరా. పనికి మళ్ళీ ఎదవల్లారా మీరు. ఎవడు ఇల్లు వాడు చూసుకుంటారంటరా? మీ కోట్లేసి ప్రజలు ఏమవుతారు? గాలికి పోతారా? గుర్తుపెట్టుకోండి. ఇకనైనా జాగ్రత్తగా చేయండి. chandrababu naidu గారు ఎక్కడ తప్పు చేయండి నాకు తెలిసి అయితే. నేనేం ఆయన మనిషిని కాదు, నేను కాంగ్రెస్ వాడినే. chandrababu naidu గారు తెలిసి తప్పు చేయడు, అర్థమైందా? మీరే ఎన్ని తప్పులు చేశారు, మీ ముఖ్యమంత్రి ఎన్ని తప్పులు చేశాడో. బాబాయ్ చంపిన త్వరి దిక్కు దశాడ లేదు. వాళ్ళ చెల్లెలు పోయి ఢిల్లీ గల్లీలో ఏడుస్తున్నారు పాపం. తల్లిని చూడలేని ఎదవా ఆ ముఖ్యమంత్రి. తల్లిని గెంటేశాడు, చెల్లిని గెంటేశాడు, అందరిని గెంటేశాడు. ఆ ఇంట్లో ఎవడు ఉండడో ఏం చేసుకుంటారు మీరు ఆస్తులన్నీ? ఇక్కడైనా బుద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే చెబుతా, గుర్తుపెట్టుకో. రాజ్యాంగం తెలియకపోతే ఐదు సంవత్సరాలు రాజ్యాంగం చదువుకో. నీకు రాజ్యాంగం తెలియదు, రాజ్యాంగ విలువలు తెలియదు నీకు, ప్రజలంటే ఏందో తెలియదు నీకు, ప్రజల విలువలు తెలియదు నీకు. నీ ఇష్టానుసారం మాట్లాడితే కుదరదు. జై అమరావతి, జై జై అమరావతి.